Subscribe to our channel and press the bell icon for the latest updates.
రోజుకో షాక్. ఈ రోజు ఇండస్ట్రీని షేక్ చేస్తున్న న్యూస్ ఇది. Mega family hero Ram Charan తన అభిమానులకు సెలబ్రేషన్ మోడ్ అందించి చాలా కాలం గడిచిపోయింది. ప్రస్తుతం ఆయన చేస్తున్న రంగస్థలం చిత్రాన్ని చాలా పట్టుదలగా గొప్ప చిత్రంగా రూపొందించే ఉద్దేశంతో కష్టపడి తీర్చిదిద్దుతున్నారు. దీనికి సంబంధించి ఓ టీజర్ కూడా ఇప్పటికే హల్చల్ చేస్తున్నది. ఈ చిత్రంలో రామ్ చరణ్కు వినికిడి సమస్య ఉన్న వ్యక్తిగా నటించడం ఇవన్నీ పాఠకులందరికీ తెలిసిన విషయాలే. లవ్ స్టోరీల మేకింగ్లో తనదైన ముద్రతో ఎమోషన్స్తో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తారనే పేరుంది. ఆ నేపథ్యంలో రామ్ చరణ్ చిత్రం కూడా ఫీలున్న లవ్ స్టోరీ అనే టాక్ మాత్రమే ఇప్పటిదాకా స్ప్రెడ్ అవుతోంది. అయితే విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారాన్ని బట్టి ఈ చిత్రం మెయిన్ జోనర్ లవ్ స్టోరీ కాదని థ్రిల్లర్ అని చెప్పుకుంటున్నారు. కథలో మెయిన్ పాయింట్ ఇది. రామ్ చరణ్ సోదరుడు హత్యకు గురై ఉంటాడు. హత్య చేసింది ఎవరో తెలుసుకోవడానికి రామ్ చరణ్ తన శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తుంటాడు. అసలే వినికిడి సమస్య ఉన్న హీరో, కానీ హంతకుడి ఆచూకీ పట్టుకోవాలి. ఈ థ్రిల్లింగ్ ఎలిమెంట్ చుట్టూ కథ నడుస్తుందట. చివరికి తన ప్రయత్నంలో ఎలా సక్సెస్ అయ్యాడనేది స్టోరీ. చూడబోతే ఈ సినిమా కథ ధృవ చిత్రం కథకు కాస్త దగ్గరగా ఉన్నట్లున్నదనే టాక్ ఫిలిం నగర్లో గుసగుసలుగా వినిపిస్తుంది. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.